సంజన, అసలు ఇందాకలు ఏంటమ్మా అలా చేసావు?
ఏ
అమ్మ అసలు ఏమి ఇచ్చినా తినట్లేదు, తాగట్లేదు, ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? తప్పు కదూ, ఎందుకలా చేస్తున్నావు?
మొన్న నన్ను ఎందుకు హాస్టల్లో జాయిన్ చేసింది? నాకు కోపం వచ్చింది,
కోపం వస్తే అలా చేస్తావా?
నాకు కోపం వచ్చింది.
ఎందుకు కోపం వచ్చింది? హాస్టల్లో జాయిన్ చేసినందుక? ఎందుకు చేసింది? నువ్వు చదవట్లేదనే కదా. నువ్వెందుకు చదవట్లేదు మరి? చదువుకోవాలి కదా. అందుకే నేను హాస్టల్లో జాయిన్ చేసింది, నువ్వు చదువుకుంటావని.
చదవకపోతే చదవకపోతే హాస్టల్లో జాయిన్ చేసేద్దా? చదవకపోతే ఇప్పుడుకొచ్చి ఎప్పుడు వెళ్ళాను నేను? అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. లోపల మొత్తం అందరూ ఎలా ఉన్నారు,
ఏ హాస్టల్ నచ్చలేదా నీకు?
ఏముంటుందని హాస్టల్లో?
మరి హాస్టల్ అంటేనే అలా ఉంటుంది. దా మాత్రం దానికే నువ్వు అంత కోపగించేసుకుంటావా? ఇంతకీ హాస్టల్లో చదివిస్తున్నారా లేదా నిన్ను సాయంత్రం మాటలు?
చదువుతున్నారు.
చూసావా, ఇంట్లో ఉంటే చదువుకోవట్లేదు, హాస్టల్కి వెళ్తే చదువుకుంటున్నావు, చదువుతున్నారు కాబట్టి. అందుకే నేను హాస్టల్లో జాయిన్ చేసింది. ఇలాగే నువ్వు మంచిగా చదువుకోవాలనే జాయిన్ చేసింది, అర్థమైందా? నీ మీదేం కక్ష లేదు అమ్మకి, కోపం కూడా లేదు. నేను అనవసరంగా హాస్టల్లో జాయిన్ చేసేస్తాను అని బాధపడుతుంది, అర్థమైందా?
One hour later.
అది ఏం చేస్తుందమ్మా?
సన్నానా పడుకుంది.
పడుకుందా? ఏంట ఈ పిల్ల, నేనేమి ఇచ్చినా తింటలేదు, ఏమి ఇచ్చినా తాగట్లేదు. ఎప్పుడు మారుతుందో ఈ పిల్ల. నేను హాస్టల్లో వేసేసానని నా మీద కోపం పెంచుకుంది. ఈ కోపం ఎప్పుడు పోతుందో ఏంటో, ఏం చేస్తుందో ఏంటో. దానికి వేసుకో మార్కులు బాగా రావాలని కదా నేను చేశాను.
దానికి అర్థం కావట్లేదు కదా మరి.
అర్థం కావట్లేదు, ఎంత చెప్పినా వింటలేదు. నేను అన్నం పెట్టినా తినలేదు, టిఫిన్ పెట్టినా తినలేదు. మంచినీళ్ళు ఇస్తుంటే అది గెంటేసి అది తీసుకుని తాగింది. మంచినీళ్ళు ఎక్కువ వస్తున్నాయని మంచినీళ్ళు ఇస్తుంటే. ఏం చేస్తే ఈ పిల్ల అర్థం చేసుకుంటుందో అర్థం కావట్లేదు.
పోనీ ఒక సంవత్సరం ఆగమ్మా, టెన్త్ అయ్యేంత వరకు. నేను అడిగాను హాస్టల్లో చదివిస్తున్నారా అని, చదివిస్తున్నారని చెప్పింది. అంటే ఇంకా టెన్త్ మార్క్స్ బాగానే వస్తాయి నా ఊహ ప్రకారం. అంటే ఒక సంవత్సరం వెయిట్ చెయ్యి,
అంటే అప్పుడు దాకా ఇంకా నాతో మాట్లాడదా? హాస్టల్లోనే ఉంటుందా?
అది అర్థం చేసుకునేంతవరకు తప్పదు కదా.
హాస్టల్లో వేస్తేనన్నా కొంచెం చదువుతుందనే కదా నేను హాస్టల్లో వేసాను, కొంచెం భయపడి చదువుతుందని. ఇక్కడ ఉంటే టీవీ ఫోను ఇంక ఇయ్యే. అక్కడికి వెళ్ళాకన్నా బాగా చదువుతుందని అక్కడ వేస్తే నా మీదేమో కోపం పెంచుకుంది పిల్ల.
మళ్ళీ సంవత్సరం అంతా ఇంకా హాస్టల్లోనే ఉంచాలి. అయితే దాన్ని దానికి దూరంగా ఉండాలి. ఏం చేస్తాం మరి, తప్పదు ఇంకా మరి. ఇంకా అంతకంటే ఏం చేయను. ఈ సంవత్సరం అంతా నేను దానికి దూరంగా ఉండాలి. అది దూరంగా ఉన్నా దానికి బాగానే ఉంది, కానీ నాకే బాధగా ఉంది. వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నా.
A few moments later.
ఏంటి బ్యాగ్ కట్టుకుని వెళ్ళిపోతున్నావు? బ్యాగ్ ఎట్టేవేంటి ఇంకా?
హాస్టల్ వచ్చాను, వెళ్ళిపోతాను.
హాస్టలా?
ఉమ్,
హాస్టల్కి వెళ్ళిపోతావా?
ఉమ్,
ఏదో నువ్వు చదువుతావని హాస్టల్లో ఎత్తే రెండు రోజులు హాస్టల్కి వెళ్ళిపోతాను అంటున్నావేంటి? నీ ఇష్టం. ఇంకా వెళ్ళిపోతావు ఇప్పుడు?
ఉమ్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? పొద్దున్న కదా వెళ్తావు, ఈ రోజు అంతా ఇక్కడే కదా ఉండాలి సండే. రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళి అలాగే వెళ్ళాలి హాస్టల్కి. రేపు సాయంత్రంకి వెళ్తావు. ఇప్పుడు నుంచే లింగు లింగం తయారైపోయి బ్యాగ్ కట్టుకుని ఎవరిని అడిగి వెళ్తున్నావు? ఎవరిని అడిగి వెళ్తున్నావు నువ్వు?
ఏది నేను వెళ్ళిపో.
ఎక్కడికి వెళ్తావు? లోపల పెట్టు, లోపల పెట్టమన్నానా?
ఏది? ఏ-
లోపల పెట్టు. నువ్వు మాట్లాడుకుంటా మాట్లాడకుండా లోపల పెట్టు. నువ్వు నీ ఇష్టానికి మాట్లాడవు చెయ్యవు నాతోటి. ఏంటి నువ్వు? వదులు, వదులుతావా? కొడుతాను మళ్ళీ. వదులు, వదులు. కొట్టమంటావా? చంప పగులుతుంది. వదులు వదులు ముందు ఫస్ట్ వదులు. ఎలా వెళ్తావో చెప్తాను నేను. బ్యాగ్ ఇవ్వను, ఎలా వెళ్తావు వెళ్ళు. యాసాలు వేస్తుంది ఓ పెద్ద ఓ మాట్లాడకుండా చేయకుండా స్టైల్ కొట్టేస్తున్నావు ఓమని. ఏదో నాకు సరదాగా వేసినట్టు హాస్టల్లోని సరదాగా వేసానా? నువ్వు చదువుకుంటే హాస్టల్లో ఎందుకు వేస్తాను? చదువుకుంటా అంటే చెప్పు, మానిపించి ఇంట్లో పెడతాను. చదువుకుంటావా? చదువుకుంటావా నువ్వు?
లేదు, నేను హాస్టల్కి
నువ్వు చదువుకుంటావా ఇక్కడ టీవీ చూడకుండానే ఫోన్ చూడకుండా చదువుకుంటా అంటే చెప్పు, నేను హాస్టల్ నుంచి నేను తీసుకొచ్చేస్తాను. ఈరోజు నుంచి ఇంక ఇక్కడే ఉంచేస్తాను.
నాకేం అక్కర్లేదు హాస్టల్లో ఉంటే.
ఏం అక్కర్లేదు? ఎందుకు అక్కర్లేదు? ఏంటి సంగతి? అంత కోపం ఏంటి నీకు ఈ వయసు నుంచి? నాకు సరదాకే ఏదో హాస్టల్ వేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు వచ్చిన కాడి నుంచి. ఆ బ్యాగ్ ఏంటి? బ్యాగ్ ఇవ్వను, ఎలా వెళ్తావో వెళ్ళు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇస్తాను బ్యాగ్, హాస్టల్కి ఇవ్వను. రేపు సాయంత్రంకి వెళ్ళు హాస్టల్.
ఆట ఆడదో చెయ్యదు. టిఫిన్ ఎత్తే తినవు, భోజనం పెడితే తినవు, నీళ్ళు ఇచ్చినా తాగవు. ఇప్పుడు నుంచి అంత పౌరుషం నీకు. ఏదో పెద్ద ప్రమాదం ఏదో నీ మీద పెట్టినట్టు. చూస్తాను ఎక్కడికి వెళ్తావు. రేపు సాయంత్రం వరకు నిన్ను హాస్టల్ పంపేయండి. స్కూల్కి వెళ్ళి అప్పుడు వెళ్ళు.
ఏం చేస్తుంది? పడుకుంది కదా, ఇప్పుడు వెళ్ళిపోతాను హాస్టల్కి బ్యాగ్ తీసుకుని.
ఓయ్ సంజన, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు బ్యాగ్ వేసుకుని?
హాస్టల్కి
హాస్టల్కా? హాస్టల్కి ఎక్కడికి? రేపు సాయంత్రం కదా వెళ్తావు.
నేను వెళ్ళిపోతాను ఇప్పుడే.
కూర్చో. ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, కూర్చో ఇంట్లో. ఎక్కడికి వెళ్ళిపోతావు ఏంటి? ఓ కోపం వచ్చేస్తుంది నీకు.
కూర్చో ఉన్నాను
కూర్చోవా? నేను నిన్ను వెళ్ళను, కూర్చో.
నేను హాస్టల్కి వెళ్ళిపోతాను. అమ్మ పడుకుంది కదా,
పడుకుంటే అమ్మా అమ్మా లేగు,
అమ్మని లేపుతావు ఎందుకు, నేను పోతానంటానే వెళ్ళిపోతాను నేను.
ఏంటే
ఇది హాస్టల్ హాస్టల్కి వెళ్ళిపోద్దంట చూడు.
ఏంటి ఇప్పుడే కదా ఆపాను. ఏ లోపు కనీసం కాసేపు అన్నా పడుకోలేదు, మళ్ళీ తయారైపోయింది. నేనేం చెప్పాను నీకు? రేపు సాయంత్రం వెళ్తామని చెప్పాను కదా. వెళ్ళు హాస్టల్కి వెళ్ళు. మొన్న అంటున్నావు కదా, అక్కడన్నా ఉండి శుభ్రంగా చదువుకో. నువ్వు చదువుకోవడానికి కావాలి. రేపు సాయంత్రంకి వెళ్ళు, అర్థమవుతుందా? ఇంకా ఆపు, రేపు సాయంత్రంకి వెళ్ళు. ఇంకా అటు నుంచి అటే ఇంకా హాస్టల్కి వెళ్ళిపోయి అక్కడే ఉండు. వెళ్ళు కూర్చో, ఈ నైట్కి అక్కడే ఉండు. వెళ్ళు.
A few months later.
అమ్మయ్యా, టెన్త్ క్లాస్ అయితే చాలా రోజులైంది, ఇంకా ఫోన్ చూసుకోవచ్చు. ఏంటి ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్సా? బాబాయ్ నాకు ఎలా వచ్చే చూసుకోవాలి.
ఏమైంది సంజన?
నేను టెన్త్ క్లాస్ నైంటీ ఫైవ్ పర్సెంట్తో పాస్ అయిపోయినక్క.
అవునా, మంచిగా వచ్చాయి మార్కులు. మరి చూసావా ఎంత బాగా చదివావో? హాస్టల్లో ఉండడం వల్లే కదా చదివావు. ఇన్ని రోజులు అమ్మ మీద కోప్పడిపోయావు. అమ్మ ఏమి ఇచ్చినా తీసుకోలేదు, తినలేదు, తాగలేదు. ఇప్పుడు చూసావా ఎలా వచ్చాయి మార్కులు? వెళ్ళి అమ్మకి సారీ చెప్పు, విషయం చెప్పి, సరేనా?
అమ్మా అమ్మా నా ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయిపోయినన్ని.
అవునా? నిజంగా పాస్ అయ్యావా?
ఇంగో అన్నీ పాస్ వచ్చాయి.
మరి హాస్టల్ వేసానా, నువ్వు కోపడిపోయావు, హాస్టల్కి వెళ్ళిపోతానన్నావు. అన్నీ చే పెద్ద నాన్న అన్నం పెడితే తినలేదు, నీళ్ళు ఇస్తే తాగలేదు. నేను నీతో మాట్లాడినాను, నాతో మాట్లాడడం మానేసావు, ఇన్ని చేసావు.
సారీ అమ్మా, హాస్టల్లో వేసే కోపం వచ్చింది.
ఆ?
హాస్టల్లో వేసే కోపం వచ్చింది,
ఉమ్.
అందుకు
మరి ఇప్పుడు ఇప్పుడు పోయిందా?
పోయింది.
అబ్బో.